నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకు కావచ్చు, మగవాళ్ళకు కావచ్చు జాబ్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే 24/7 అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే జాబ్స్ వచ్చేసి హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాలలో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ 2 స్టేట్స్ల రెండు రాష్ట్రాలలో అయితే జాబ్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్న పిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికైతే ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం male patient care takers jobs అయితే ఉంటాయి. 24/7 మేము ఎవరింటికి పంపించినా సరే వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు వీడియో అనేది లాస్ట్ వరకు, చివరి వరకు చూస్తేనే మీకు ఎక్కడ వర్క్ ఉంటుంది, ఏంటనేది, మా దగ్గర ఎవరున్నారు, ఏంటి వర్కర్స్ ఏ విధంగా చేసుకుంటున్నారు ఏంటనేది వాళ్ళ మాటల్లో కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే, చాలామంది మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ ఖచ్చితంగా మీకు కలుస్తుంది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే మార్నింగ్ 9 కంటే ముందన్నా చేస్తారు, లేదు అంటే సాయంత్రం 5 గంటల కంటే తర్వాత అన్నా చేసి ఏంటంటే మీ ఫోన్ నెంబర్ కలవటం లేదు, లేదు అంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఆ విధంగా చెప్తారు. దయచేసి మీరు ఎవరైనా కాల్ చేసే వాళ్ళు మా ఆఫీస్ టైమింగ్కి ఫోన్ చేయండి. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మా స్టాఫ్ మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మన దగ్గర వర్క్ చేస్తున్నటువంటి మా office Sairam home care services worker ఉన్నారు. ఒకసారి తన మాటల్లో కూడా మా సర్వీస్ గురించి కావచ్చు, లేదు అంటే తను ఎక్కడ డ్యూటీ చేసింది, ఏం వర్క్ చేసింది, సాలరీ ఎంత ఇస్తున్నాము, వెళ్ళిన కాడ ఫుడ్ అకామిడేషన్ ఏ విధంగా ఉండేది ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం. అమ్మ ఒకసారి ఇటు తిరుగు. ఏం పేరు మీ పేరు?
దుర్గ.
దుర్గా. ఏ ఊరమ్మ మీది?
ద్వారకా తిరుమల.
ద్వారకా తిరుమల.
తిరుమల, చిన్న తిరుపతి.
ఓకే, ఎక్కడ అంటే ఏ జిల్లా కిందకి వస్తుంది అది? ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి?
పశ్చిమ గోదావరి.
అయితే ఇప్పుడు మీరు అక్కడ నుంచి మా దగ్గరికి వర్క్ కోసం వచ్చారు కదా, మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మా దగ్గరికి?
2 నెలలు అయింది.
2 నెలలు. 2 నెలలు కంప్లీటా?
2 నెలలు కంప్లీట్.
2 నెలలు కంప్లీట్. ఫస్ట్ మీరు మా ఆఫీస్కి వచ్చారు కదా, అప్పుడు మా నెంబర్ మీకు ఎవరైనా ఇచ్చారా, లేదు అంటే మీరే యూట్యూబ్లో చూసి వచ్చారా?
వచ్చారు. లేదండి, తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుని ఆళ్ళ ద్వారాగా వచ్చాను.
మా నెంబర్ మీకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
ఇచ్చారు.
అయితే ఇప్పుడు మీరు ఏం వర్క్ వెళ్ళారు? ఇప్పుడు మా దగ్గరికి మీరు మా ఆఫీస్కి వచ్చిన తర్వాత పాప దగ్గరికి ఏంటి అంటే ఏంటి వర్క్ ఏమేమి చేశారు మీరు అక్కడ?
పాప దగ్గర. అంటే పాపకంటే పాపకు సంబంధించినయన్నీ డైపర్స్ కానించి ఇంకంతా ఫుడ్ కానించి ఇంక అన్నీ ఆవిడ సౌకర్యం. అన్నీ పాపకు సంబంధించి చేసుకున్నాం.
పాపకు సంబంధించింది టోటల్ వర్క్ చేసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు పిల్లల్ని చూడడానికి వెళ్ళారు కదా, ఎంత పాప వయసు ఎంత?
హ్మ్. తొమ్మిదో నెలొచ్చింది.
9వ నెలనా? 9 నెలలు పాపకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎందుకు పంపించేశారు వాళ్ళని? ఇప్పుడు 2 months అయిపోయిందని పంపించేశారా? ఏమైనా ఊరు వెళ్తున్నారని పంపించేశారా?
వాళ్ళేం పంపియలేదండి. మా ఇంట్లో కొంచెం పిల్లోడి బర్త్‌డే అని ఉండమని అన్నారండి.
మీకు ఓకే.
ఉండమని అన్నారు. ఉండొచ్చు కదా! 2 నెలలకే వచ్చావా? ఇంకొక 2 నెలలు ఉండమన్నారు.
అవును. ఓకే.
ఒకవేళ నేను మా మనవడిది పుట్టినరోజండి ఎళ్ళిపోతాము. ఒకవేళ మళ్ళీ రమ్మంటే వస్తామండి.
ఓకే. మళ్ళీ మీరు వస్తారా మరి? వచ్చి చేసుకుంటారా అదే డ్యూటీకి?
ఆ! వస్తానండి.
ఓకే. ఇప్పుడు మా దగ్గర మీరు 2 months చేసుకున్నారు కదమ్మా, సాలరీ ఎంత అంటే మా దగ్గర ఎంత ఇస్తున్నారు జీతం?
హ్మ్. హ్మ్. 18,000.
18,000 ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు మీరు అక్కడి నుంచి వచ్చారు కదా, ద్వారకా నుంచి వచ్చారు కదా, ఇప్పుడు అంత దూరం నుంచి వచ్చేటప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఏమైనా భయం అయిందా మీకు?
హ్మ్. భయమేమి లేదండి. ఫోను నంబర్‌లున్నాయి కదండీ! ఫోను నంబర్‌లతో అలా ధైర్యంగా వచ్చేసాం.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చాక ఎన్ని రోజులు ఉన్నారు ఆఫీస్లో? ఒక 1-2 డే ఉన్నారా?
5 రోజులున్నాము.
అంటే మన డ్యూటీ కోసం అప్పుడు వర్కర్స్ ఎక్కువ ఉండే కదా, ఎక్కువ ఉన్నారు కాబట్టి డ్యూటీ దొరికాక మళ్ళీ పంపించాము.
హ్మ్. హ్మ్. 5 రోజులున్నాం. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే వర్క్ కోసం వీడియో చూసి వచ్చే వాళ్ళు ఉంటారు కదమ్మా, వాళ్ళు ఏంటంటే ఇది నిజమా కాదా అన్నట్టుగా చాలామంది భయపడుతున్నారు.
హ్మ్. ఉంటారండి. కాదా అంటారు. హ్మ్.
వాళ్ళకి ఏం ధైర్యం చెప్తావు?
అసలు మనం మన కష్టాలతో వచ్చాం కాబట్టి మన అవసరాలను బట్టి మనం చేసుకోవాలండి. చేసుకుంటే మనం డబ్బుల గురించి
అంటే కొంతమంది ఏమని భయపడుతున్నారంటే ఇది నిజమో కాదో, డబ్బులు ఇస్తారో ఇవ్వరో అన్నట్టుగా భయపడుతున్నారు.
హ్మ్. అలాం అలాంటి సమస్య ఉండదండి.
వాళ్ళకి ఏం చెప్తావు?
మన తిప్పల గురించి మనం రావటం వరకే.
ఓకే.
వచ్చినా కూడా బానే చూత్తున్నారు. ఇక్కడ ఎళ్ళే వరకు కూడా ఇక్కడ కూడా బానే చూసారు కండి 5 రోజులు.
ఇప్పుడు మీరు ఉన్నన్ని రోజులు ఒక 2-3 రోజులు కావచ్చు, డ్యూటీ దొరికేంత వరకు మా ఆఫీస్లో మీరు ఉంటారు కదా, ఫుడ్ కూడా ఏ విధంగా ఉంది?
హ్మ్. బానే పెట్టారండి. పొద్దున్నే టిఫిను, టీయా, మధ్యాహ్నం భోజనం అన్నీ బానే చూసారండి 5 రోజులు.
అక్కడ మీరు వెళ్ళిన డ్యూటీ దగ్గర అక్కడ కూడా బాగానే ఉంటుందా?
అక్కడ కూడా బానే ఉన్నదండి. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు తినటమే. ఆళ్ళేం పెట్టేవామనండి. నీకెప్పుడు కావాలితే అప్పుడే తిను అన్నారు అనేవారండి.
మీరు మా దగ్గరికి రాకముందు ఈ 2 months back మీరు అంతకుముందు ఊర్లో ఏమైనా పనులు చేసుకునే వాళ్ళ, లేకుంటే ఏమైనా కూలి పనికి పోయేటోళ్ళ, దేనికి పోయేటోళ్ళు?
మాములు ఆ! పనికెళ్ళి కూలి పనికెళ్తామండి.
కూలి పనికి. ఏం పనికి వెళ్తారు?
మిరప పనులు అయ్యోటి ఉంటాయండి మాకు. మొక్కజొన్నలని, వంగ మొక్కలని అయ్యోటి.
అంటే వ్యవసాయ పనులకు వెళ్ళేవాళ్ళు. ఎంత ఇస్తారమ్మా కూలి?
వ్యవసాయ పనులు. సాయంత్రం వరకు చేసుకుంటే 500.
500 ఇస్తారు.
హ్మ్.
ఫుడ్ మనదే.
హ్మ్. మనమే క్యారేజీ పట్టుకుని మనమే ఎళ్ళాలి.
ఫుడ్ మనదే. పట్టుకొని వెళ్ళాలి. ఇప్పుడు మన దగ్గర 3 పూటల భోజనం ఇస్తూ రోజుకు 600 రూపాయలు చొప్పున ఇస్తున్నాం కదా!
హ్మ్. హ్మ్.
18,000 అంటే అక్కడ బెటర్ అనిపించిందా? ఇక్కడ బెటర్ అనిపించిందా?
అక్కడ అలా ఉంటదండి. మనం ఇక్కడ అన్ని సౌకర్యం ఇక్కడ కుదిరినప్పుడు అది వేరు, ఇది వేరండి.
హ్మ్. అది వేరు. ఇప్పుడు అంటే అక్కడికంటే ఇక్కడే సేఫ్టీ బాగుందంటారా?
అదంటే ఎండనక, కొండనక చేసుకోవాలి గదండీ.
హ్మ్.
ఇదైతే ఇంట్లో పడి ఉంటాం అలాగా.
హ్మ్. హ్మ్.
అన్నీ ఇంకా ఆళ్ళే ఉంటాయి.
ఫ్రీగానే ఉంటుంది. హ్మ్.
ఉంటాకైతే బానే ఉంటుందండి.
హ్మ్. ఇంకొకటేంటంటే ఇప్పుడు నేనేమంటున్నా, మీకు మా ఆఫీస్‌కి మీరు మా నంబర్ ఎవరో మీకిస్తే మీరు పని కోసం ఇక్కడికొచ్చారు.
హ్మ్.
ఓకే కదా! అయితే మీ ఫీడ్‌బ్యాక్ అంటే మేమంటే మీరు వచ్చిన తర్వాత మేము మీకు మంచి అవకాశం కల్పించాము అనుకుంటున్నారా? లేదంటే ఏ విధంగా అనుకుంటారు? మీరు ఫీడ్‌బ్యాక్ మాకు చెప్తే మాకు కూడా కొంత సంతోషం ఉంటుంది కదా!
ఇప్పుడు అలా అంటే ఇప్పుడు మీ ద్వారే కదండీ ఎక్కడున్నది ఏంటో తెలిసింది. లేకపోతే అయి ఎక్కడున్నాయో ఆ ఫ్లాట్‌లేంటో, ఆ ఊరేంటో మనకేం తెలుస్తదండి.
అవును. హ్మ్. అవునవును.
మీరు తీసుకెళ్ళి అప్పచెప్పడం అయితేనే కదా మాకు తెలిసింది.
అవునవును.
ఇప్పుడు తీసుకెళ్లారు, అప్పచెప్పారు.
అవునవును.
మళ్ళీ తీసుకొచ్చారు ఇక్కడికి.
హ్మ్. అవును.
మధ్యలో చేయాలన్నా, తిరగాలన్నా మాకేం తెలుస్తదండి.
అవును. ఇప్పుడు ఊర్లో 400 లేదా 500 రూపాయలు చొప్పున ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వ్యవసాయం పనికి పోతే కొంచెం కష్టమైన పని ఉంటుంది. ఎందుకంటే బయట బయట చేసుకొని ఉండాల్సొస్తది.
కష్టంగా ఉన్నప్పుడే
బయట ఎండనక, వాననక చేయాల్సొస్తది వాస్తవానికి.
చేసుకోవాలి. అవును.
కానీ అక్కడికంటే ఇక్కడ ఇంట్లోనే వరకు బెటర్‌గా ఉంటుంది గదా!
బెటర్. ఆ!
బెటర్‌గానే ఉంటుందా?
బెటరండి.
ఆ! ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మన దగ్గర ఇంటి పనికి కావచ్చు, వంట పనికి కావచ్చు, చిన్న పిల్లల్ని చూసుకొని కావచ్చు, ఈ పెద్దవాళ్ళు ముసలోళ్ళ దగ్గర కోసం వర్క్ చాలా మంది వస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీరు కొత్తగా మీ వీడియో చూసి కూడా కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు కదా!
ఉంటారు.
వాళ్ళకి ఏం సజెషన్ చేస్తావు? అంటే వాళ్ళకి ఏం ధైర్యం ఇస్తావు? వచ్చి చేసుకోవచ్చునా? లేకుంటే సాలరీ కరెక్ట్ ఇస్తారా? ఇవ్వరా? అన్నట్టుగా వాళ్ళకి చెప్తే వాళ్ళకి కూడా ధైర్యం ఉంటుంది కదా!
కా జీతం గురించి మట్టుకు ఏం తేడా లేదండి.
హ్మ్.
ఖచ్చితంగానే ఇచ్చేస్తున్నారు గదా!
హ్మ్.
ఇచ్చేసారు.
హ్మ్.
జీతం గురించి ఏమి ట్రబులేం లేదండి.
ఇప్పుడు ఎప్పుడన్నా ఇంటికి వెళ్ళాల్సి వస్తే మీరు ఆఫీస్ నుంచి, మీరు డ్యూటీ దగ్గర నుంచి మా ఆఫీస్‌కి ఫోన్ చేసినప్పుడు మా స్టాఫ్ కూడా మీతో ఏ ఏ విధంగా స్పందించారు?
ఆ! ఎళ్ళొచ్చు.
అంటే మేము ఇంటికి పోతాము, లేకుంటే సాలరీ కావాలంటే కరెక్ట్ టయానికి ఏశారా?
హ్మ్. ఏసేసారండి.
కరెక్ట్ టయానికి ఏశారు కదా!
హ్మ్. కరెక్ట్‌గా ఇచ్చేసారండి.
హ్మ్. మళ్ళీ ఎప్పుడొస్తావు ఇంటికెళ్ళి?
వస్తానండి. 10 రోజుల్లో వస్తానండి.
10 రోజులు పడుతుందా?
హ్మ్.
సరే ఓకే. కూర్చో, అక్కడ కూర్చోపో. అదండి ప్రస్తుతం కూర్చోపో. అది ప్రస్తుతానికైతే తను వచ్చేసి తను పశ్చిమ గోదావరి నుంచి వచ్చారు. తను అంతకుముందు వ్యవసాయం పనికి వెళ్ళే వాళ్ళు. ఎందుకంటే ఇక వ్యవసాయం పని అంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. బయట వాననక ఎండనక. ఇక్కడికి వచ్చాక తను వాళ్ళకు ఎవరో యూట్యూబ్ చూసి ఆవిడకి నెంబర్ ఇస్తే మన దగ్గరకు వచ్చి చేసుకున్నారు. తను అయితే ప్రస్తుతానికైతే 2 మంత్స్ వర్క్ చేశారు. 2 నెలల సాలరీ తీసుకున్నారు. అంటే మంత్ అయిపోగానే సాలరీ ఇచ్చేస్తాం. మళ్ళీ మంత్ అయిపోయింది కాబట్టి మంత్ సాలరీ ఇచ్చేసాము.
వచ్చి తను తీసుకొని తను మళ్ళీ ఇంటికి వెళ్తుంది. మళ్ళీ ఒక 1 వీక్ లేదంటే ఒక 10 రోజులు ఉండి మళ్ళీ వచ్చేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళడం జరుగుతుంది. మన దగ్గర అయితే ఎప్పటికీ డ్యూటీలు అయితే ఉంటాయి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ చిన్న పిల్లల్ని చూసుకొనికి పంపిస్తాము. పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. అదే మనకు పేషెంట్ కేర్కి కావచ్చు, దానితో పాటు ఇంటి పనికి వంట పనికి అయితే మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని పంపిస్తూ ఉంటాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. సాలరీ 18,000 ఇస్తాము. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా కావచ్చు, ఏపీలో వేరే వేరే డిస్టిక్ కావచ్చు, అదే తెలంగాణలో వేరే వేరే హైదరాబాద్తో పాటు వేరే వేరే జిల్లాలకు కూడా పంపిస్తూ ఉంటాము. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మేము దగ్గరుండి మా సూపర్వైజర్లు ఉంటారు, మా స్టాఫ్ ఉంటుంది, వాళ్ళే దగ్గరుండి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో జాయిన్ చేపించేసి మళ్ళీ మీరు వెళ్తా అంటే కూడా మేమే ఆఫీస్కి తీసుకొచ్చి జీతాలు ఇచ్చి పంపించడం జరుగుతుంది. వచ్చి చేసుకోవచ్చు, చాలా మంది వస్తున్నారు, వచ్చి చేసుకోవచ్చు. ప్రతిరోజు కనీసం ఒక 5 నుంచి 10 మంది కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. డ్యూటీ దిగి ఒక 2 నెలలు 3 నెలలు పూర్తి చేసుకున్న వాళ్ళు ఇంటికి మళ్ళీ వెళ్తూనే ఉంటారు. కాబట్టి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు అవసరం పడకపోయినా సరే మీ బంధువులు మీ ఫ్యామిలీలో ఎవరికైనా అవకాశాలు కావాలంటే మాత్రం తప్పకుండా మేము అవకాశం ఇస్తాము. మీరు మా నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్స్లు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకుని రండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీలు అయితే ప్రస్తుతానికి లేవు మా దగ్గర. అలాంటి ఏమైనా డ్యూటీలు ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా వీడియో పూర్తిగా చూస్తే మీకు లాస్ట్ వరకు చూస్తేనే అర్థం అవుతుంది. కాబట్టి డ్యూటీల గురించి మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9949094607. ఈ రెండు నెంబర్లకు ఏ నెంబర్కి చేసినా సరే పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి.